Welcome to seven news Telugu. Guntur జిల్లా మంగళగిరి ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జాంజనం కోటేశ్వరరావు మీడియాతో ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో దళితులకు అన్యాయం జరుగుతుందని, దళితులకు రాజ్యాధికారం దక్కే వరకు ఏఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని, ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలలో అభ్యర్థులను ఎంపిక చేశాం, త్వరలోనే అందరినీ అన్ని నియోజకవర్గాలలో అభ్యర్థులను ఎంపిక చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తరపున ఒక పద్దెనిమిది మంది బీఫామ్ ఇవ్వటం జరిగింది. అనంతపురం వాళ్ళు, గుంటూరు, విజయవాడ, శ్రీకాకుళం ఒక నాలుగు జిల్లాల వాళ్ళు ఒక ఇరవై మంది, పద్దెనిమిది మంది వచ్చి తీసుకొని వెళ్ళారు. రేపు ఎల్లుండి ఇంకొక నాలుగు ఐదు రోజుల్లో మొత్తం నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు మొత్తం బీఫామ్లో ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇంకా మన పార్టీ తరఫున ఎవరైనా పోటీ చేయాలని ఆసక్తి ఉన్నవాళ్ళు రావచ్చు. వాళ్ళకి అవసరమైతే నామినేట్ పోస్టులు ఇచ్చి పోటీ ఆసక్తి ఉన్నదారులకు ఇద్దాము. ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ తరఫున మన లబ్బర్ గుర్తు, లబ్బర్ స్టాంప్ గుర్తు ఓటేసి అందరూ ప్రజలు గెలిపించమని కోరుకుంటా ఉన్నాం. తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ లబ్బర్ గుర్తు స్టాంపులు తీసుకొని మనం ఏఆర్ఎస్ పార్టీతో ముందుకు వెళ్తా ఉన్నాము. లబ్బర్ గుర్తు స్టాంపు ఓటేయండి. రాష్ట్ర ప్రజలందరూ కూడా అఖండ మెజార్టీతో గెలిపిండి. నేను రాష్ట్ర అధ్యక్షుడు కూడా నేను మంగళగిరి నియోజకవర్గం పోటీ చేస్తా ఉన్నా. మంగళగిరి నియోజకవర్గం ప్రజలు కూడా ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపియండి. మంగళగిరిలో కూడా ఇంకా ఎమ్మెల్యేగా ఏమైనా పోటీ చేయాలనుకుంటే సంప్రదించండి, బీఫామ్ ఇద్దాం. ఇట్లాగే ప్రజలందరూ కూడా మన మేనిఫెస్టోలో ఉన్న ప్రకారంగా అందరూ కోటీసులు అవుతారు. ఇప్పుడు దాకా నమ్మారు, వాళ్ళని నమ్మి వాళ్ళు మంచి లేని వీళ్ళకి, వీళ్ళని నమ్మి మంచి లేని వాళ్ళకి ఏ ఓటేయడం జరిగింది. ఎన్నో వాగ్దానాలు చేశారు, మోసపోయారు. ఇక నుంచి ఇచ్చిన మాట కోసం పనిచేసే పార్టీ మన ఏఆర్ఎస్ పార్టీ. జంజనం కోటేశ్వరరావు గారు, మన నేను జేకేఆర్ ఓటేసి మీరు గెలిపించి అఖండ మెజార్టీతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా సీఎం చేయండి. ఎందుకంటే మన పార్టీ మేనిఫెస్టోలో ప్రధాన ఎజెండా ఇదే, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మన తాతోళ్ళు, మన నాన్నోళ్ళు, మనం, మన పిల్లలు నాలుగు తరాలు ఓట్లేసాం. అయినా ఓ సెంటు భూమి కొనలేని ప్రజలు ఇంకా లక్షలాది మంది ఉన్నారు. నాలుగు తరాలు ఓట్లేసి మనం పనిచేసి కష్టపడి పనిచేసినా కూడా. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేసి దానిలో శ్రీగంధ మొక్కలన్నీ నాటించి పది కోట్ల ఆస్తి పనులు చేయాలి పది సంవత్సరాలు. అట్లాగే గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ, గ్రేటర్ అమరావతి ఒకే మున్సిపాలిటీ చేసి చుట్టూ ఒక అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి భూసేకరణ చేసి అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేసి మధ్యలో మొత్తం వెయ్యి గజాల ప్లాట్లు వేసి ప్రతి డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాలు. ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే అన్ని లక్షల గ్రూపులకి వెయ్యి గజాలు ఎక్కిద్దాం. దాంట్లో కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఏడు స్టేట్లు పర్మిషన్ కూడా అనుమతిద్దాము.
ఏ విధంగా కానీ ప్రజలు మాత్రం శాశ్వత ఆర్థిక నిర్మాణం చేద్దాం, ఆర్థికంగా ఎదగాలి ప్రజలందరూ కూడా. అదే concept S C S T B C మైనార్టీలు సీఎం పదవి చేయాలి, చేసి తీరుతాం. మన పార్టీ అధికారంలో వచ్చి తీరిద్ది. మీ అందరూ ఓట్లు వేయండి. కొత్త పార్టీ ఓటు వేయటం ఎవరు రాలేదు ఓటు అడగటానికి, లేకపోతే పేపర్లు పంచలేదు, స్లిప్పులు పంచలేదు అని ఆలోచించొద్దు. కొత్త పార్టీ ఎక్కడైనా ఒకలారా అడగకపోయినా కూడా అందరూ ఆలోచించేసి మీరు ఓట్లు వేయండి. వేసి అఖండ మెజారిటీతో మన పార్టీని, మన పార్టీ అభ్యర్థులు అందరినీ కూడా గెలిపియండి. మీ అందరూ కోటీసులు అవుతారు. పదే పదే చెప్తా ఉన్నా, ప్రజలందరికీ నమస్కారం చేసి పదే పదే చెబుతానమ్మా, వేయండి ఓట్లు, గెలిపించండి ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీని. జై భీమ్, జై ఆర్ఎస్, జై కేఆర్ నాయకత్వం.